Hi friends, welcome to B B M. ఈరోజు ఉల్లికాడల కర్రీ చేయబోతున్నాను. దీనికి నేను రెండు కట్టల ఉల్లికాడలను తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి అడుగు భాగంలో ఉన్న వేర్లు తీసేసి ఈ వైట్ ఉల్లికాడలను నేను సెపరేట్గా ఉల్లిపాయలాగా చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత పైన గ్రీన్ లీవ్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికి ముందు ఒక అరగంట ముందు రెండు చిన్న కప్పుల పెసరపప్పును నానబెట్టుకున్నాను. తర్వాత యాజ్ యూజువల్ ఒక బాండీలో ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
నాస్తి మాతృసమా
వాటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత
నాస్తి మాతృసమా
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను.
గతి నాస్తి మాతృసమం ప్రాణం
దీనికి పసుపు కూడా యాడ్ చేశాను.
నాస్తి మాతృసమా ప్రభా.
ఇలా వేగుతూ ఉన్నప్పుడు కొంచెం సేపు బాగా కలిపేయాలి. మళ్ళీ అంతా కలిసిపోయేలాగా బాగా కలపాలి. ఎందుకంటే ముద్ద ముద్దగా అవుతుంది మనం కలపకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అందుకని బాగా మిక్స్ బాగా అలా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆ ఉల్లికాడల్ని, ఆ గ్రీన్ లీవ్స్ని, తర్వాత అడుగు భాగాన్ని కట్ చేసాం కదా ఉల్లిపాయలలాగా చిన్న చిన్న పీసెస్ని, వాటిని రెండింటిని కలిపి వేసేసుకోవాలి. ఈవెన్గా వేసుకోవాలి. వేసి బాగా కలపాలండి. మిక్చర్ అంతా మనం ఆవాలు, జీలకర్ర, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పెషల్లీ ఇది బాగా మిక్స్ అవ్వాలి. అన్నిటితో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి.
మాతృసమం ప్రాణం
ఈ ఉల్లి ఉల్లికాడల కర్రీ చాలా సింపుల్. దీనికి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడాల్సిన పని లేదు. ఒక సెట్ ఆఫ్ ఉల్లికాడలు, రెండు బంచెస్ ఆఫ్ ఉల్లికాడలు, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం కారం. ఇంకా వేరే ఏం అవసరం లేదు. పచ్చిమిర్చి అవసరం లేదు. స్పెషల్గా ఉల్లిపాయలు వేయాల్సిన పని లేదు. టమాటాలు కూడా అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్లో బాయిల్ అవుతూ ఉన్నప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ వేయండి. ఇక్కడ నేను తీసుకునే రెండు కాడలే కాబట్టి ఒక చిన్న టీ వెరీ చిన్న టేబుల్ టీ స్పూన్ సాల్ట్ నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను.
నాస్తి మాతృసమా
తర్వాత కొంచెం దాంతోపాటు నానబెట్టి పెట్టుకున్న ఒక అరగంట నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా తీసి దీంట్లో వేసుకుంటున్నాను.
నాస్తి మాతృసమా గతి నాస్తి మాతృసమం త్రాణం
ఇలా బాగా కలుపుకోవాలి.
నాస్తి మాతృసమా
బాగా కలుపుకొని మూత పెట్టి పెట్టేసేయండి. ఒక పది నిమిషాలు సిమ్ మంట మీద ఉంచండి.
ప్రభా.
తర్వాత సిమ్ మంటలో బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. మూత పెట్టి పెట్టేసి ఉంచండి. కరెక్ట్గా మూత పెడితే అన్నీ కరెక్ట్గా ఉడుకుతాయి ఆ ప్రెషర్కి. ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు నేను దీనికి కారాన్ని యాడ్ చేస్తాను. ఇలా కొంచెం కారం యాడ్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే అవి ఆల్రెడీ ఘాటుగానే ఉంటాయి కాబట్టి.
నాస్తి మాతృసమా
ఇంకా మళ్ళీ దీనికి స్పెషల్గా మనం కారం ఎక్కువగా వేయాల్సిన పని లేదు.
ఛాయ నాస్తి మాతృసమా గతి నాస్తి మాతృసమం త్రాణం
ఇలా బాగా కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసేయండి. ఇంకొక ఐదు నిమిషాలు పెడితే సరిపోతుంది. పప్పు ఉడికిందా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఉల్లికాడలు అనేవి ఆటోమేటిక్గా ఉడికిపోతాయి తొందరగానే, ఎందుకంటే గ్రీన్ లీవ్స్ కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. నేను దీనికి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అడుగు భాగం మాడిపోతుందని.
నాస్తి మాతృసమా ప్రభా.
ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉంచండి. ఇలా ఉడికిపోతుందండి. పప్పు చూస్తే కూడా అర్థమైపోతుంది, కొంచెం ఆ జిగురులాగా వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దీన్ని దించేసి బాండి దించేస్తే సరిపోతుంది.